హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. హర శంభో మహాదేవ విశ్వేశ అమరవల్లభ శివశంకర సర్వాత్మ నీలకంఠ నమోస్తుతే. అయోధ్య మధుర మాయా కాశీ కంచి అవంతికా పురి ద్వారవతి చేవా సప్తైతే ఇది మోక్షదాయక. విశ్వేశం మాధవం దుండిం దండపాణ్యం చ బరిమి మందే కాశీ గుహాంగంగాం భవాని మణికర్ణిక. మృత్తిక, మృత్తిక అంటే మన్ను. ఏమి మన్ను? తులసి కట్ట లోపల, తులసి చెట్టు వృక్షం లోపల తులసి దళాలకు శక్తినిచ్చి ప్రపంచానికి ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి మృత్తిక మన్ను అంటే భూమి తల్లి శక్తి, ఆదిశక్తి. ఈ తులసి మూలాలలో నుంచి తీసుకుని పెట్టుకునేటువంటిది ఇది ఆచ్ఛాదనం తిలకం. ఇది ఈ తిలకము తప్పు చెప్పదు, అందరికీ ఆయుస్సునిస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, మంచి బుద్ధిని సద్బుద్ధిని ప్రాప్తింపజేస్తుంది. తులసి చెట్టు గురించి మంత్రాలంతా చెప్తారు మహాపండితులు, వేదాంతులు, సిద్ధాంతులు, గురువులందరూ కూడా. కానీ గుర్తుపెట్టుకుంటారు నాయనలారా, నేను మీకు మంత్రాలు చెప్పి ఇప్పుడు నేను వేద పురుషుడిగాను మీకు క్లాసులు పీకడం లేదు, ఆన్లైన్ క్లాసులు కాదు ఇది. ఊరికే ఉండకుండా నాతో ఎరుకగలిగిన వారు ప్రతిరోజు ఫోన్లు చేసి స్వామి నన్ను కాపాడండి, కష్టాల్లో ఉన్నామంటాం. దీన్ని గుర్తుపట్టుకుంటే మీరు కష్టాల్లో ఉంటారు. ఇంటి ముందర తులసి చెట్టు పెట్టుకోండి, తులసి చెట్టు లోపల బంకమట్టిని పెట్టండి, దాని లోపల గోమయం, గోమూత్రం అంటే ఆవు పంచతము పేడాను ఆ చెట్టుకు అప్పుడప్పుడు నెలకో పాతిక రోజులకో ఒక రోజు వెయ్యండి. ఆ మూలాన్నంతా కూడా కలిపి మీరు ఒక తరహా ప్రతిరోజు తిలకంగా పెట్టుకోండి. తెల్లవారి సాయంకాలం ఒక చెంబుతోనో ఒక లోటాతోనో నీళ్లు అర్థమైన వేర్లకు కుదుళ్లకు చిముకరించండి. తులసి చెట్టు లోపల మూలాల లోపల సర్వశక్తి ఉంటుంది, మధ్య కాండం లోపల సర్వదేవతలు ఉంటారు. అగ్రం అంటే తుది లోపల, చివరి లోపల అథవా పై భాగం లోపల అన్ని వేదాలు, అన్ని ఉపనిషత్తులు, అన్ని విద్యలు ఉంటాయి. అంటే దేవతలు, శక్తి, విద్యలు అన్ని ప్రపంచమంతా కూడా ఒక తులసి చెట్టులో బృందావనంలో ఉంటుంది. ఇది హిందువులదా, ముస్లిములదా, క్రిస్టియన్దా, మాల మంగళ ఎరికల యానాదిదా మీరే తెలుసుకోండి. అంటే ఎవనికి బుద్ధి వద్దు, ఎవనికి ప్రాణం వద్దు, ఎవనికి తల్లి తండ్రి వద్దు, ఎవనికి భార్యా పిల్లలొద్దు, ఎవరికి అధికారం వద్దు, ఎవరికి డబ్బొద్దు, ఎవరు doctor, lawyer, engineer, I A S, I P S, వాడి వాడి భవిష్యత్తులో వాడి వాడు లెవెల్గా చదువుకోరాదు, ఉద్యోగం చేయరా, మంచి కుర్చీ మీద కూర్చోరాదు, హిందూ కూర్చోరాదా, ముస్లిం కూర్చోరాదా, క్రిస్టియన్ కూర్చోరాదా, మాలా మంగళ ఎరికల యానాదిలు కూర్చోరాదా, అందరూ కూర్చోవచ్చు. కానీ ఈ తులసి చెట్టుని ఎవడు తల్లిగా, గురువుగా, దైవంగా భావిస్తే వాళ్ళు అట్లా కూర్చోగలుగుతారు. తులసి చెట్టు మా జాతిలో లేదు, తులసి పూజ మాకు లేదు, తులసి అంటే మాకు తెలీదు, తులసిని మేము తలుచుకోకూడదు, చూడకూడదు అంటారా? పాపిష్టి ముండ బుద్ధులు లేకుండా పుణ్యమయమైనటువంటి బుద్ధులు ఏ దేశం వాడైనా, ఏ భాష వాడైనా, ఏ జాతి వాడైనా, ఏ శాస్త్రంలో ఉంది, ఏ గ్రంథంలో ఉంది, ఏ గురువు చెప్పినాడు కాదు. మనిషి బ్రతకడానికి అందరికీ తెలిసినా ఏ శాస్త్రంలో చెప్పినాడు మనిషి బతకాలని, చచ్చిపోవచ్చు కదా. ఆ తర్వాత చావులేని ఇండ్లున్నాయా?
చావులేని జాతులున్నాయా? చావులేని భాషలున్నాయా? చావులేని ఒక తరహా ఎక్కడైనా సరే, ఎక్కడైనా ఏ అడవిలో అయినా సరే, అండపిండ బ్రహ్మాండాలు ఎక్కడైనా చావులేని స్థలాలు జీవకొట్లున్నాయా? అంటే పుట్టినవి కనిపించేవన్నీ కూడా చచ్చిపోతాయి, నాశనం అయిపోతాయి, కనిపించకుండా కనుమరుగైపోతాయి. ఈ సత్యం తెలిస్తే అర్థమైన దేవుడెవరు, గురువెవరు, ఐఏఎస్ ఐపీఎస్ ఎవరు, రాజెవరు, మహారాజు ఎవరు? లైవ్ లేకొచ్చిన నాయన నా మాటలు వినంట్రా ముసలివాణ్ణి. బుద్ధి లేకుండానో మూర్ఖంగానో పిచ్చి పిచ్చిగానో నేను వాగుడు వాగతాలేదురా. నా సొంత అనుభవాలు. దేశం భారతదేశాన్ని నాలుగు సార్లు నేను తిరిగినానరా. హిమాలయాల్లో తప్పించినానరా, తమిళనాడు అడవుల్లో తప్పించినానరా, కర్ణాటక అడవుల్లో తప్పించినానరా, కేరళ అడవుల్లో తప్పించినానరా. నల్లమల అంటే పూర్వానికి ఉభయ ఆంధ్రప్రదేశ్ ఉండేది, ఇప్పుడు చీలిపోయింది. అంటే రాయలసీమలోనూ అడవుల్లో తప్పించినానరా, తెలంగాణ అడవుల్లో కూడా తప్పించినానరా, రాజస్థాన్లో తప్పించినానరా, పాకిస్తాన్ బార్డర్లో కూడా, హిమాచల్ ప్రదేశ్ వింధ్యాచలలో, ఇప్పుడు మన చార్ధాముల్లో అనరాదు. కానీ ఒకటేమని ఇంతేమని ఎవడన్నా నన్ను ఐడెంటిఫికేషన్ చేయగలరా? చేయలేరురా, చేయలేరు మీరు. డెబ్బై మూడు సంవత్సరాలు ఈ కట్టె ఎండిపోయింది. ఏ ఎండ తగిలినా ఎవడన్నా తాగి బీడి తాగి పారేస్తే కూడా, అథవా ఒక అగ్గిపుల్ల గీచేస్తే కూడా అర్థమైన ఎండిపోయిన ఆకులు కట్టెలు కాలిపోతాయి కదా, అట్లా నేను కూడా కాలి బూడిదైపోతాను, ఒకప్పుడు ఖాళీ అయిపోతాను. బతుకుండంగా భక్తిని తెలుసుకోండిరా. గురువు అంటే ఇచ్చేవాడు, ఇప్పించుకునేవాడు కాదురా. కానీ గురువుకు మీరు ఇయ్యాలేంటి అర్థమైన త్రికరణ శుద్ధిగా భక్తి కలిగి అరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే అని చెప్పి మనసావాచ కర్మని మీరు భిక్షం పెడితే మాత్రం తీసుకుంటాడురా. ఈశ్వరుడు ధర్మభిక్షకుడురా. ఈశ్వరుని భిక్షాపాత్రలో తీసుకునేది ప్రపంచంలో సృష్టి లోపల ఉండేటువంటి అందరి పాపాలు భిక్షగా తను తీసుకుని పుణ్యాలు, ఆయుస్సు, ఆరోగ్యాలు, ఆనందాలు భిక్షగా ఇస్తాడురా. అందరూ చచ్చిపోయే వాళ్లే తప్ప, అందరూ పోగొట్టుకునే వాళ్లే తప్ప బతుకుండేవాడు ఎవడు లేదు, దాచిపెట్టుకునేవాడు లేడు, కూడబెట్టుకునేవాడు లేడు. దీన్ని తెలుసుకోండిరా. ఏ మంత్రవాడు, ఏ మంత్రవాది, ఏ తంత్రకర్త, ఏ మహిమ కలిగిన వాడు, ఏ మహిమలు చేసేవాడు కానీ అర్థమైన ఎవ్వడు కానీ ఎవడు కానీ అర్థమైన నేను కూడబెడితిని, నేను కుబేరుని చేస్తుని, రాజుని చేస్తుని, మంత్రిని చేస్తుని అనేట్ల వాళ్ళు లేరురా. చాణక్య చంద్రగుప్త అంటే పాత కాదు కొత్త కాదు, మిడిల్లో. ఇప్పుడు మన మోదీ కొత్తగా. గతంలో శ్రీరాముడు, విశ్వామిత్రుడు, అగస్త్యుడు, పులస్త్యుడు, శ్రీకృష్ణుడు సాందీపని, శ్రీకృష్ణుడు దుర్గాదేవి. ఎంతకన్నా డీటెయిల్స్ ఉన్నా ఇస్తాడా? ఇవ్వలేడు.
కాబట్టి నువ్వెంత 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 అని వేలు చూపించే ప్రశ్న వేసుకోవద్దండి. చూడండి, నేను వేలు ఒక వేలు చూపిస్తా ఉంటే చూడు మూడు వేళ్ళు నన్ను చూపిస్తుంది, నువ్వెంత నువ్వెంత అని. నేను ఒకసారి నువ్వెంత అంటే మూడు సార్లు నువ్వెంత అని అడుగుతూ ఉంది. దీన్ని గుర్తించుకోండి నాయనలారా. అవునా? నువ్వెంత నేను ఒకసారి అడిగితే మూడు సార్లు శక్తులు, త్రికరణ శుద్ధి కలిగిన అటువంటి అర్థమైన త్రిశక్తులు నువ్వెంత అని నన్ను ప్రశ్నిస్తుంది. అట్లా ప్రతి ఒక్కడు మీ ప్రశ్నలు మీరు వేసుకోండి. న్యాయం నీ దగ్గర ఉంటే జయం నీదే. యతో ధర్మస్తతో జయ, యతో ధర్మస్తతో శివ. ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ విజయం, ఎక్కడ విజయము ధర్మం ఉంటే అక్కడ శివుడు ఉంటాడరా. శివుడు ఎక్కడున్నాడు అని వెతుకుతారేమిరా? మీ దగ్గర ధర్మం ఉందా, విజయం ఉందా? మీకు గతి కలిగిన ముద్ద ఇంకొకనికి పెట్టి ఒకనికి కడుపు మంట ఆకలి తీర్చి మీరు తింటే అక్కడ మీ దగ్గర ఆడిలోనూ నీలోనూ శివుడు ఉంటాడు, తెలుసుకోండిరా. బతికేవాడు ఎవడు లేడు. దానికి పేర్లు పెట్టుకోద్దండి. యాక్సిడెంట్ అని, ఎయిర్ క్రా క్రా క్రాస్ అని, ట్రైన్ క్రాష్ అని, ఇంకేదో సంథింగ్ చెప్తారు, బ్రేక్ ఫెయిల్ అని, హార్ట్ ఫెయిల్ అని, లంగ్స్ ఫెయిల్ అని. అసలే ఫెయిల్ రా, అసలే ఫెయిల్, అసలే ఫెయిల్. అసలు ఫెయిల్ కాకూడదు ఉంటే అర్థమైన యమాయ అగ్నివాన్ నిరితే చిన్న శ్లోకం. ఇది ఎక్కడరా ఉంది, ఏ గ్రంథంలో ఉందో మీరే వెతుక్కోండి. యమాయ అగ్నివాన్ నిరుతి అంటే అష్టదిక్పాలకుల్లో యముడు, అగ్ని, నిరృతి ముగ్గురు చాలా గొప్పవారు. గొప్పవారు అంటే అర్థమైన వాళ్ళు ఈ ప్రపంచాన్ని అర్థమైన మృత్యువుని గురించి తిరుగుతూ ఉంటారు. ఎవరికి మృత్యువు ఎప్పుడు ఇయ్యాలా అని చెప్పి అంటే మరణదండనిచ్చే వాళ్ళు ముగ్గురు, యముడు, అగ్ని, నిరృతి. యముడు, అగ్ని, నిరృతి దండన వేసేవాళ్ళు. అర్థమైన? మళ్ళీ రేపో మొన్నాడు ఎపిసోడ్లో మిగతా చెప్తాను. మీరేమన్నా కానీ మీకు నచ్చితే, నా మాటలు మీకు గన ఇష్టమైతే నాకు వీడియో కాల్ చేసి ఆశీర్వాదాన్ని పొందండి. మామూలు హలో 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 అని కొట్టుకోబాకండి. కష్టం ఉంది మీరు నన్ను కాపాడండి అని అడగద్దండి. జ్యోతిష్యాలు చెప్పను, యంత్రమంత్రాలు చెయ్యను, మాటామంత్రాలు నేను చెయ్యను, మ్యాజిక్లు నేను చేయను, నిమ్మకాయలు, వంకాయలు, టెంకాయలు, తలకాయలు నేను గాలిలో లేపను. నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను, ఉన్నది ఉన్నట్టుగా ఆశీర్వదిస్తాను. నా ఆశీర్వాదాలు మీరు పొందాలంటే మీరు ప్రతిరోజు హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే తప్పించాలి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే తప్పకుండా తప్పించాలి. అట్లా తప్పిస్తే మీకు ఈశ్వరుడు ఆశీర్వాదం చేస్తాడు. మా ఆశీర్వాదాలు ఉండనే ఉంటాయి నాయనలారా. మీరు భిక్షం పెట్టే ధర్మ భిక్షకుణ్ణి కదా, జీవనం చేసేదానికి, ఆశ్రమాన్ని నడిపించుకునేదానికి, భక్తులు వస్తే వాళ్లకు అన్నపానీయాదులు భిక్షంగా ఇచ్చేదానికి, కాఫీ చాయ్ ఇచ్చేదానికి, బిస్కెట్లు ఇచ్చేదానికి, వాళ్ళను ఆనందపరిచేదానికి, ఏదన్నా మాలలో గీలలో ఆశీర్వచనంగా ఇచ్చేదానికి పైకం పైసలు కావాల్సి ఉంటుంది. కాబట్టి దాన్ని మేము అమ్ముకోవడం లేదు. కాబట్టి ధర్మంగా తీసుకుని ధర్మంగా మేము ఇస్తామంటే ఇచ్చి పుచ్చుకునేటువంటి వినిమయం అనేటువంటి ఒక తర గురువాక్యాన్ని పాటించుకుంటారని మీరు భిక్షం పెడితే అర్థమైన ఆ భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine. స్వామి మీరు నంబర్ చెప్పింట్రీ అని వెంటనే ఈ నంబర్ కాల్ చేసేది కాదు.
విచారమంతా తెలుసుకుని ఈ విచారంలో మీరు గాన అనుభవించేదానికి సిద్ధమైతే మాత్రం ఈ నంబర్కు వీడియో కాల్ చేసి మీ బొమ్మ నాకు చూపించి, నా బొమ్మ మీరు చూసి, మీ మాట నాకు వినిపించి, నా మాట నా వాణిని మీరు ఆశీర్వాదంగా తీసుకోగలరు. ప్రతిరోజు నేను ఇదే చెప్తా ఉన్నా. Nine three four three seven nine seven three three nine number అర్థమైన చాటింగ్ చేసేది కాదు, పిచ్చాపాటిగా మాట్లాడుకునేది కాదు, పవిత్రత లేని భక్తి లేని పూజ పత్రి చేటు అనేటట్టుగా అర్థమైన. ఊరికే నాతో మాట్లాడరాదు, నన్ను చూడరాదు. విచారం ఉంటే, శక్తి మీరు తీసుకునేటట్టుగా ఉంటే, భిక్షం పెట్టేటువంటి గుణమే మీకుంటే మీరు ఆశీర్వాదాలు పొందవచ్చు. కాశీ వారణాసి ఉత్తరప్రదేశ్లో ఉంటుందన్నమాట. భారద్వాజ కుటీరం, భారద్వాజ కుటీరం, భారద్వాజ మహర్షి పేరు మీద భారద్వాజ కుటీరం అనేటువంటి సిద్ధేశ్వర మహాదేవ మందిరం. నా దగ్గర సిద్ధేశ్వర లింగం ఉంది, స్వయంభూ లింగం. ఆ లింగాన్ని ఒక తుట్టు పెట్టడానికి నేను ఎంతో ప్రయత్నం చేస్తున్నాను. నాకు డెబ్బై మూడు సంవత్సరాలు. ఈ దేహం పడిపోయేంత లోపల ఆ దేవుణ్ణి ఒక తుట్టు భూమి మీద పెట్టి ప్రతిష్ఠ చేసి పది మందికి ఉపయోగమయ్యేటట్టుగా నేను పోయినా నా బొమ్మ ఎవడు జోబులో పెట్టుకుని గురువా నన్ను కాపాడు అంటే అర్థమైన నా బొమ్మ మిమ్మల్ని కాపాడేటట్టుగా నేను తప్పిస్తా ఉన్నా. ఈ నిజాన్ని మీరు తెలుసుకోగలరు. నేను తాంత్రికుడు కాదు, మాంత్రికుడు అంతకన్నా కాదు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. నవనాథులు ఎప్పుడో ఉండినారంట, ఇప్పుడు కూడా ఉన్నారు, కనిపించరు. ఇప్పుడు కనిపించే నవనాథుల్లో ఒక దాసాను దాసుడు అంటే ఒక సుధాకర్ స్వామీజీ. నాథ సంప్రదాయమే. నాథ సంప్రదాయానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అడగబాకండి. ఎందుకంటే మఠాధిపతులకు పీఠాధిపతులకు సర్టిఫికెట్ ఇచ్చేవాడు ఈ ప్రపంచంలో ఏ సుప్రీంకోర్టులో పుట్టలేదు, పుట్టవు. ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్ అని అర్థమైన దొంగ ముఖ్యమంత్రులు, దొంగ ప్రధానమంత్రులు, దొంగ రాష్ట్రపతుల దగ్గర ఇంతవరకు సెల్యూట్ కొట్టిండేది నేను డెబ్బై ఏళ్ళ నుంచి చూసి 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 కండ్లు పూలిపోయింది. సీరియస్ వార్నింగ్ తెలుసుకోండి. అంటే నేను ఎవరికి సెల్యూట్ కొట్టేవాడు కాదు, నేను భగవంతునికి సెల్యూట్ కొడతా, భక్తునికి సెల్యూట్ కొడతా. మీరు ఇది తెలుసుకుంటే మీరు బాగుపడతారు. నేను వ్యక్తిని కానీ అర్థాత్ పేర్ల మీద కానీ నేను చెప్పడం లేదు. ఏ వ్యక్తి దుర్మార్గుడైనా తప్పకుండా శిక్ష ఉంటుంది, మరణదండన తప్పించుకోలేరు ఊరికని. మృత్యువు ఎక్కడుంది? అందరికీ అందరికీ అన్ని వేళలా మృత్యు ఉంటుంది. కానీ ఇది తాత్కాలికంగా పోస్ట్ పనిపోయింది అని విర్రవీగద్దండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ కంజే శుభం భూయత్తనాయనలారా. చాలా డీటెయిల్స్ ఇచ్చింటాను. పుణ్యాత్మలందరికీ కూడా ఆశీర్వాదాలు, పాపాత్మలందరికీ కూడా ఆశీర్వాదాలే, కానీ శిక్షలు తప్పవు. అది గుర్తుపెట్టుకోండి. బతికేవాడే లేరా, బతికే ప్రయత్నం చేయండి, మంచి పనులు చేయండి, దాన ధర్మాలు చేయండి. చేసిండేటువంటి దొంగ సొమ్ము దోచేసిండేదాన్ని పంచండి రా, ఇంకైనా మీరు మంచిగా ఉండండి. దోచిండే దొంగ సొమ్మును రాజులు, మంత్రులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, అన్ని అధికారులు కూడా కనీసం అంటే ఇంకా దోచకుండా, మీ పిల్లల దొంగలు కాకుండా, వాళ్ళకేమి దిక్కు లేకపోకుండా మీరు పంచుకోండి, అందరూ పంచుకోండి. అన్ని జాతులకు చెప్తా ఉన్నా, అన్ని ప్రాంతాలకు కూడా ఆశీర్వాదమే. ఒకరి మీద కడుపుమంట కాదు, ఒక జాతి ఒక భాష కాదు, అన్ని ప్రాంతాలు అన్ని జాతులకు మనుషులుగా మనుషులుగా బతికేటువంటి శక్తిని ఈశ్వరుడు ఇచ్చాడు. ఈశ్వరుడు అందరికీ సొంతం. ఈశ్వరుడు ఆకాశం అందరికీ సొంతం, గాలి అందరికీ సొంతం, నీళ్లు అందరికీ సొంతం, అగ్ని అందరికీ సొంతం, భూమి అందరికీ సొంతం, పంచభూతాలు అందరికీ సొంతం సొంతం సొంతం. పంచభూతాలు కూడా అమ్ముకునే ప్రయత్నం, దొంగలించి దాచుకునే ప్రయత్నం మీరు ఎవరూ చేయకూడదని చెప్పి శిలాశాసనంగా హరహర మహాదేవ్ హరహర మహాదేవ్. శుభం భూయత్తనాయనలారా.